హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు అయితే చిక్కెన్ ఫ్రై అయితే చేద్దామండి. ముందుగానైతే ఇలా చికెన్ బాగా కడుక్కొని అయితే దాంట్లో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక 1.5 స్పూన్ కారం వేసుకోవాలి, ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి కారం ఉప్పు. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకోవాలి, ఒక 1.5 స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే బాగుంటుందండి. ఇలా అన్నీ వేసి అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మసాలా పట్టేలాగా కలుపుకొని అయితే ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. ఇంక ఇలా కడాయి పెట్టుకొని అయితే దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి నేనైతే, సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి బాగా వేగాలి, ఇలా రెడ్ కలర్లో రావాలి అవి. ఇంకా దాంట్లోనే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి వేసి కూడా బాగా వేగనివ్వాలి, మూత పెట్టి వేగనిస్తాము. ఇలా వేగిన తర్వాత చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 చిన్న టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలండి. అవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేయకుండా ఫ్రై చేయొచ్చండి, కానీ ఇది వేస్తే కొంచెం చపాతీలకు అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే నేను ఇలా వేస్తున్నాను. ఇది నూనెలోనే బాగా వేగాలండి. ఇలా బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఇలా కలిపిన తర్వాత ఆ చికెన్ మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా చికెన్ వేసి అయితే ఒకసారి కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టయితే ఒక 10 నిమిషాల వరకు ఉడికించాలి. ఉడికితే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటికి వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించాలి. మూత పెట్టి అయితే పెట్టుకుందాము. ఇలా మూత పెడితే వాటర్ అంతా బయటకు వచ్చింది చూడండి. ఇలా ఉడకాలి ఇది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు. ఇలా మళ్ళీ 2 నిమిషాలు అయితే ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి ఇప్పుడైతే. ఇంకా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుందిగా చూడండి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇలా కింద అడగంటకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా అడగంటకుండానైతే వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇదేనండి అయిపోయింది. ఇంకా లాస్ట్ చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా ఫ్రై చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for.